kanya rasi వారికి ఈ వారంలో వారు చేసే పనులు, వారు చేసే వ్యవహారాలు ఎక్కువ వరకు ఒక స్పష్టత లేకుండానే ముగుస్తాయి. ముఖ్యంగా kanya rasi వారు దీనిని దృష్టిలో ఉంచుకొని మీరు చేసేటువంటి పనులలో నిదానత, అలాగే ఏది చేస్తే ఏమవుతుంది అనే అంచనాతో మాత్రమే చేయండి. ఇంకా kanya rasi వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మీ చేతిలో ఉన్న డబ్బును ఏదో రకంగా పొందే ఆలోచనతో ఉంటారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా అనవసరంగా అప్పు ఇవ్వకండి. ఇంకా kanya rasi వారికి ఆర్థిక పరిస్థితి ఈ వారం అనుకూలంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే ఎవరికైనా అప్పు ఇవ్వడం మాత్రం అస్సలు చేయకండి. ఇంకా kanya rasi వారు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉండండి. అలాగే జాగరూకతతో ఆలోచించండి. అలాగే మీపై మీరు ఎప్పుడూ విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఇంకా kanya rasi విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పై చదువులు లేదా విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న kanya rasi వారికి విద్యార్థులకు ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ప్రతి ఒక్కరి సహకారం, ప్రోత్సాహం మీకు ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా kanya rasi వారికి ఈ వారంలో వారి గ్రహస్థితి రీత్యా వారికి ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వారిపై వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంకా kanya rasi వారు ఈ వారంలోని ప్రతిరోజు కూడా 41 సార్లు ఓం నమో నారాయణాయ అని జపించడం చాలా మంచిది.